B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. ఆరోగ్యానికి సీ ఫుడ్ ఎంతో మేలు చేస్తాయి. ముఖ్యంగా కంటి చూపుకు చేపలను ఆహారంగా తీసుకుంటారు. అయితే నదులు, చెరువులు దగ్గరలో ఉన్న వారికి చేపలు ఎక్కువగానే దొరుకుతాయి. అయితే పట్టణాల్లో నదులకు దూరంగా ఉన్న వారికి కొంచెం కష్టమైనా స్థానికంగా ఉన్న మార్కెట్కు వెళ్లి చేపలు తెచ్చుకునే పరిస్థితి. కానీ ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు చేపలు వారి వద్దకే వచ్చి చేరుతున్నాయి. వాగులు వంకలు పొంగిపొర్లి స్థానికంగా ఉన్న చిన్న చెరువులు కాల్వల్లోకొచ్చి చేరుతున్నాయి. దీంతో ఎగబడుతున్న జనాలు పాత చీరల సాయంతో పైసా ఖర్చు లేకుండా కిలోల కొద్దీ చేపలను పట్టుకుని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడటంతో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు, కాల్వలకు వరద నీరు పోటెత్తింది. ఈ వరదలకు చెరువులు, కుంటలు నిండి మత్తళ్లు దూకుతున్నాయి. దీంతో చెరువుల్లోని చేపలు కాల్వల్లో, వాగుల్లోకి పోటెత్తాయి. వీటిని చూసిన గ్రామస్తులు పాత చీరలను వలగా మార్చి వాగుల్లో వరదకు ఎదురెక్కుతున్న చేపలను పట్టుకుంటున్నారు. ఒక్కొక్కరి పాత చీరలో కేజీ నుంచి ఆరేడు కిలోల బరువున్న చేపలు పడుతున్నాయి. దీంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేయడంతో పాటు రుచికరమైన చేపల కూరను తింటున్నారు. అయితే ఈ విషయం తెలిసిన వారు పాత చీరకు పచ్చి చేపలంటూ కామెంట్స్ పెడుతున్నారు.